టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై రేప్ కేసు వ్యవహారం సంచలనమవుతుంది. జూనియర్ డాన్సర్ తనను వేధింపులకు గురిచేసిన అంశంపై పోలీసులకు ఫిర్యాదు చేస్తూ పలు కీలక విషయాలను వెల్లడించింది. అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళినప్పుడు కూడా తనను జానీ మాస్టర్ వేధించాడని, తన ఇంట్లో కూడా తనపై వేధింపులకు పాల్పడ్డాడంటూ ఆమె ఆరోపించింది. ఇక ఈ విషయాన్ని ఎవరికైనా చెప్తే సినిమా పరిశ్రమలో ఉండలేవని బెదిరించాడంటూ ఆమె పోలీసుల దృష్టికి తీసుకువెళ్ళింది. ఈ కేసులో జానీ మాస్టర్ను అదుపులోకి తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఇక జనసేన పార్టీ నుండి కూడా జానీ మాస్టర్ను పక్కన పెట్టారు. ఈ కేసు విషయం తెలియగానే Jani master phone switch off చేసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడనే దానిపై పోలీసులు ఆరాధిస్తున్నారు. ఆయన వద్ద పనిచేసే వారిని కూడా విచారించే అవకాశాలు కనబడుతున్నాయి. అటు కొరియోగ్రాఫర్ అసోసియేషన్ కూడా ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకుంది. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు కూడా దీనిపై ఆరాధిస్తున్నారు. ఇదిలా ఉంచితే ఈ వ్యవహారంపై హీరోయిన్ పూనం కౌర్ ఎక్స్లో పోస్ట్ చేసింది. అతని పేరు షేక్ జానీ అని, ఇక నుంచి జానీ మాస్టర్ అని పిలవద్దంటూ పేర్కొంది. మాస్టర్ అనే పదం చాలా గొప్పదని ఆమె ఎక్స్లో పేర్కొంది. ఇక ఇదే వ్యవహారంపై పలువురు సినిమా ప్రముఖులు స్పందిస్తున్నారు. ఇలాంటి విషయాలు వెలుగులోకి వచ్చినప్పుడు వెంటనే రియాక్ట్ అయ్యే సింగర్ చిన్మయ్ కూడా ఎక్స్లో పోస్ట్ చేసింది. మరి ఈ వ్యవహారం ఏ మలుపులు తిరుగుతుందో చూడాలి. జానీ మాస్టర్ కెరియర్ దాదాపుగా ముగిసినట్టే అంటున్నాయి సినీ వర్గాలు.